నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి మౌలిక వసతులకు యాభై ఏడు లక్షల నిధులు మంజూరు. MLA ఇంటూరి. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యం. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మౌలిక వసతుల కల్పన కోసం యాభై ఏడు లక్షల నిధులు మంజూరు అయ్యాయని, ఈ నిధులను ఆసుపత్రిలో అవసరమైన పనులకు వినియోగించాలని MLA ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రులకు నిధులు విడుదల కాక ప్రజలకు సరైన వైద్య సేవలు అందలేదని విమర్శించారు. కందుకూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు శనివారం సాయంత్రం కూటమి ప్రభుత్వం వచ్చాక తొలిసారిగా హాస్పిటల్ అభిరుద్ది కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు మరియు హాస్పిటల్ అభిరుద్ది కమిటీ చైర్మన్ ఇంటూరి నాగేశ్వరరావు గారు మరియు సబ్ కలెక్టర్ తిరుమణ శ్రీపూజ, మున్సిపల్ కమిషనర్ కె అనూష గారు కలిసి పాల్గొన్నారు. తొలుత MLA గారికి హాస్పిటల్స్ సూపరింటెండెంట్ శకుంతలాదేవి, డాక్టర్లు మరియు సిబ్బంది స్వాగతం పలికారు. కందుకూరు పట్టణానికి చెందిన బొగ్గవరపు నరసింహులు సహాయంతో ఏర్పాటు చేసిన నీటి శుద్ధి కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఏరియా ఆసుపత్రి పరిసర ప్రాంతాలు పరిశీలించి నిత్యం పరిశుభ్రంగా ఉండే విధంగా చూడాలని డాక్టర్లకు సూచించారు. ఈ సమావేశంలో MLA గారు మాట్లాడుతూ, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రజల ఆరోగ్య విషయంలో ఎంత ఖర్చు పెట్టడానికైనా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఆసుపత్రి నుంచి ప్రజలకు అందించాల్సిన జనన మరణ ధృవీకరణ పత్రాల్లో ఎటువంటి జాప్యం లేకుండా మంజూరు చేయాలని డాక్టర్లకు MLA నాగేశ్వరరావు గారు సూచించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ శకుంతలాదేవి, హాస్పిటల్ అభిరుద్ది కమిటీ సభ్యులు గడ్డం మాలకొండయ్య, సిగా తిరుపాలు, మువ్వల భూషయ్య, వంకాయలపాటి మీనాకుమారి, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, డాక్టర్లు ఇంద్రాణి, వెంకటరెడ్డి, కళ్యాణ్ మరియు ఇతర డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
మాకు చేతనైన వరకు ఈ రాష్ట్రంలో ముందు కొత్త ఇన్సూరెన్స్ పాలసీ కూడా తీసుకొచ్చి రోగులకి మెరుగైన వైద్య సేవలు అందించాలి అని చెప్పి ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో దాన్ని కూడా స్ట్రీమ్లైన్ చేసేసి మన రాష్ట్రంలో హెల్త్ని బాగా ముందుకు తీసుకుని పోవాలని ఒక ఆలోచనతో ఈ ఉమ్మడి ప్రభుత్వం పనిచేస్తుంది. దానిలో భాగంగా రేపు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కూడా మన నియోజకవర్గానికి ఉలవపాడు హాస్పిటల్కి దీన్ని కలిపి టెన్ క్రోర్స్ పెట్టడం జరిగింది. తప్పనిసరిగా అవి వీలైనంత వరకు అన్నీ రాకపోయినా మ్యాక్సిమం నేను మన నియోజకవర్గ అభివృద్ధిలో నా వంతు నేను కృషి చేసి వీలైనంత అమౌంట్ తీసుకునేదానికి చేస్తానని చెప్పి, అదేవిధంగా నా ప్రమాదవశాత్తు హాస్పిటల్లో చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను కూడా ఏదైనా జరుగుంటే మనకు చెడ్డ పేరు వచ్చేదని అనుకున్నాం. అదృష్టవశాత్తు ఏం జరగలేదు. ఇమీడియట్గా మంత్రి గారితో మాట్లాడాను. ఇమీడియట్గా మన సెక్రటరీ, మన కలెక్టర్ ఇక్కడ కృష్ణబాబు గారు మనకు ఎంతోగానో చనువు ఉంది కాబట్టి తప్పనిసరిగా చేయాలి సార్, మాకు ఇప్పుడు బడ్జెట్ పెట్టాలంటే ఇమీడియట్గా యాభై ఏడు లక్షలు పెట్టడం ముందుగా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుని, అందరం కూడా ఇప్పుడు ఏదైతే హాస్పిటల్లో ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఎందుకంటే మీకు చెప్పకపోవచ్చు, మీరు మళ్ళా ఎక్కువ రోజులు తిప్పుతారని చెప్పి భయపడి మీ దగ్గర చెప్ప మా దగ్గరకు వచ్చి హాస్పిటల్లో చాలా ఇబ్బంది పడుతున్నాం, ఈ డెత్ సర్టిఫికేట్లకి బర్త్ సర్టిఫికేట్లకి అని చెబుతా ఉన్నారు. మీరు కూడా స్టాఫ్ ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకొస్తే దాన్ని ఎట్లా ముందుకు తీసుకొని పోవాలనే దాంట్లో మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి, ఎందుకంటే నియోజకవర్గంలో ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఈ రాష్ట్రం మొత్తం బాగా చేస్తారని చెప్పి ఒక ఆలోచనతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించి ఇక్కడ కూర్చోబెట్టింది. మేము కూడా ప్రజలకు సేవ చేసే దాంట్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తామని చెప్పి దానికి మీరు కూడా సహాయ సహకారాలు అందిస్తేనే, అందరం కలిసి చేస్తేనే ముందు పోతుంది. అట్లానే ఓపీ డిపార్ట్మెంట్లో కూడా పర్మనెంట్గా ఓపీలు నోట్ చేసుకునే పర్సన్ లేక ఇబ్బంది పడతారని చెప్పి చాలా రోజులు జరుగుతూ ఉంది. తప్పనిసరిగా దాన్ని ఇమీడియట్గా కొత్త పర్సన్ ఒకరిని కొంచెం రెస్పాన్సిబిలిటీ పర్సన్ తీసుకుని ఆ ఓపీలో పర్మనెంట్గా ఏదైతే ఓపీ టైమ్స్ ఉంటాయో ఆ టైమ్స్ వరకు ఉండి ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు కూడా వాళ్ళని ఎవరినైతే పర్సన్ ఉంటాడో కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న యువకులను తీసుకుని యువకులు ఎవరైతే వాళ్ళు వాళ్ళని రెండింటికి కూడా వాడడానికి మన హాస్పిటల్ కమిటీ నుంచి ఖర్చు పెట్టుకొని ఏదైతే ఫండ్ ఉందో దాన్ని ఖర్చు పెట్టుకొని ప్రజలకు సేవలు అందించే దాంట్లో మీరు అందరూ కూడా ముందుండాలని. అలాగే శానిటేషన్ కూడా ఇప్పుడు ఈ గారు కూడా చెప్పడం జరిగింది. కొత్త బిల్డింగ్ వచ్చింది, మనకు కొత్త స్టాఫ్ రావడానికి అవకాశం ఉంది. దానికి కూడా మనకి ఏదైతే అవైలబిలిటీ స్టాఫ్ రావాలో ఈ గారు కూడా దాన్ని నేను కన్సర్న్ డిపార్ట్మెంట్ తీసుకొని పోయి కొత్త స్టాఫ్ కూడా తీసుకుని హాస్పిటల్ పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉంటేనే హాస్పిటల్ కూడా ఎవరు వచ్చే పేషెంట్లు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే పేదవాళ్ళు వచ్చే ప్రాంతం, ఎవరైతే నెగ్గలేకపోతున్న ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చులు భరించలేక ఈ హాస్పిటల్కి వస్తారు, ఎంతో మనమే సేవ్ చేస్తారని మనం కూడా అదే నమ్మకంతో పేదలకు సేవ చేస్తే మనకు కూడా ఆ దేవుడు మంచి ఆశీర్వాదం ఇస్తాడని చెప్పి నేనైతే నమ్ముతా. మీరు అందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి ఇందాక మన వాళ్ళు ఎవరో చెబుతా ఉన్నారు, పైకి పోతే ఎప్పుడో పది రోజులు అయింది అంటున్నారు, కనీసం పది నెలలు ఎనిమిది నెలలు అన్నట్టుగా ఉన్నాను. పైన టెర్రాస్ కూడా క్లీనింగ్ అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే మొత్తం ఈ స్లా మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకున్నారు. తప్పకుండా మేము కూడా మా వంతు సహాయ సహకారాలు మీకు అందిస్తాం. మీరు కూడా ప్రజలకి మీ వంతు సహాయ సహకారాలు అందించి మన అందరం కలిసి ఈ నియోజకవర్గంలో మంచి పేరు తీసుకున్న వాళ్ళు, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ బాగుందని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు పోవాలని చెప్పి పేద ప్రజలు కూడా చూస్తూ ఉన్నాం. మన ఐదు వందల మంది పేషెంట్లు వస్తున్నారంటే మన హాస్పిటల్ మీద చాలా నమ్మకంతో వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తగిన సేవలు అందించి మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, అందరికీ మంచి పేరు రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులు కూడా మీరు కూడా మీకుండే సలహాలు, ఇక్కడ ఉండే ఇబ్బందులు అంటే అన్నీ చేయలేకపోవచ్చు గవర్నమెంట్లో కొన్నైనా కూడా మాకు చేతైన మేము సాయం చేస్తాం. మీరు కూడా మీరు దృష్టికి వచ్చినాయి ఇబ్బంది లేకుండా ఉండే ఇవి కూడా మా దృష్టికి తీసుకొచ్చి ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి సేవలు అందిద్దామని చెప్పి దాంట్లో మీరు కూడా కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please subscribe RAHULNEWS.